బాల బంధు శ్రీ బి. వి.నరసింహారావు గారి జీవన రేఖలు ఐదవ భాగం పద్నాలుగు ఐదు ఇరవై ఐదు. ఉపన్యాస రేఖల్లో ఉన్నాం మనం. పంతొమ్మిది ఎనభై ఏడులో బిఏ విద్యార్థుల వీడ్కోలు సమావేశం జరిగింది కాకినాడ బిఆర్ కాలేజీ. విద్యార్థుల్లో చురుకైన కొందరు మాట్లాడారు, బోధనాచార్యులను కొనియాడారు. నాకు కొంచెం మాట్లాడాలన్న ఉత్సాహం వచ్చింది. అమాంతం ఎవరినీ చూడకుండా వేదిక ఎక్కా. గురువులను ప్రస్తుతించడం మొదలుపెట్టా. వారిలో ప్రతి ఒక్కరిని చిత్రంగా ఇలా సంబోధించారని ఆ చిత్రం అనే పదాన్ని పునరుక్తం చేశా. పిల్లలు నవ్వటం మొదలుపెట్టి కొంతసేపటికి కానీ నా తప్పు నాకు తెలియలా. ఇంతలో ఉపన్యాసం ముగించి వేదిక దిగొచ్చి పంతొమ్మిది ముప్పై తొమ్మిది బిఈడి విద్యార్థులు ఒక సభ ఏర్పాటు చేసి అధ్యక్షులుగా ప్రిన్సిపాల్ జేఎస్ఎన్ గారిని కూర్చోబెట్టి ఒక బంగారు పతకాన్ని నాకు బహుమతిగా ఇచ్చారు. నా కళా వైదుష్యాన్ని ఎంతగానో కొనియారు. అధ్యక్షుడు నన్ను ఆశీర్వదించి ఈ సన్మానపు ఏర్పాటు ప్రిన్సిపాల్ గారే మూల కారణం. చివరికి నేను కృతజ్ఞతా వచనాలు చెప్పాలి లేచా. నోరు తెరిచి రెండు వాక్యాలు చెప్పి మూడో వాక్యంలో ఒక క్రియాపదం స్ఫురించక ఆగిపోయాయి. అంతలో నా సహాధ్యాయి Kandukuri Ramachandrarao, All India Radio specialist, ఆ క్రియాపదాన్ని అందించి నన్ను గట్టెక్కి. నా ఎడల ప్రేమానురాగాలున్న ప్రిన్సిపాల్ గారు వేషం మీదనైతే మాట్లాడగలవా అని ఒక చిన్న చొరకేశారు. వేషం లేకపోతే నీకు నోటపడి మాట రాదా అన్నట్టు. ఇది నాకు ఒక పెద్ద హెచ్చరికే అయ్యేది. ఇంకా గదిలో మంచాన్ని, కుర్చీని, గోడల్ని ఉద్దేశించి ఉపన్యసించటం మొదలు నేర్చుకోవాలి. బర్క్ అనేటువంటి వాడు ఇంగ్లండులో, అలాగే ఇళ్లలో, గోడల్లో, పార్కులు ఆయన అలా ముందు మాట్లాడటం పెడితే ఆ తర్వాత అసలు ఆయన మాట్లాడుతుంటే లక్షలాది జనం ఊగిపోయి కొంతవరకు ధారాళంగానే మాట్లాడారు. పంతొమ్మిది నలభై తొమ్మిదిలో రాజమండ్రి ట్రైనింగ్ కాలేజీలో నేను రామభద్రరావు గారు స్థానిక వీరేశలింగం హై స్కూల్లో పనిచేస్తాను. ఒకసారి ఆయన ఫోర్త్ ఫారం విద్యార్థులను అడ్రస్ చెయ్యమని అడిగారు. అంటే వాళ్ళ గురించి మాట్లాడమని. మాట్లాడాల్సిన సంగతులు ముందుగానే ఒకటికి పదిసార్లు వదిలేసుకొని వెళ్ళి ముద్దుగా మాట్లాడు. మిత్రుడు సంతోషించి నా భాషా పద్ధతికి నేను వక్త కావటానికి సాయపడిన వారిలో మొదట వారే. తర్వాత కృష్ణశాస్త్రి గారు అడుగడుగున నన్ను కళలో, వక్తృత్వపు కళలో తీర్చిదిద్దారు. గుడివాడలో నాకు మిర్చి మిత్రుడు సూరపనేని సుబ్బయ్య పండిత్. వారిని ఒకసారి చూడటానికి వెళ్ళిన సూరపనేని వారి తమ్ముడే పామర్ హై స్కూల్లో, పేరు ఎందుకో మర్చిపోయి, ఆయన సంస్కృతం టీచర్ ఆనందరావు గారు, సంస్కృతం టీచర్, ఉంగుటూరు నేటివ్. అసలు మీ ఇద్దరు జిగిని దోస్తులు ఒక రకంగా ఉండే. తెల్లని పంచ, తెల్లని చొక్క, చాలా బాగా ఉంది, బాగా చెప్పేవాడు. వారిని ఒకసారి చూడటానికి వెళ్ళిన స్థానిక మున్సిపల్ ఉన్నత పాఠశాలలు జరిగిన సాహిత్య గోష్ఠికి నన్ను తనతో తీసుకువెళ్ళి నాటి గోష్ఠిలో వారు ఇంకా చాలామంది పెద్దలు మాట్లాడారు. ఆ సంఘానికి కార్యదర్శిగా వ్యవహరించి కాకా నరసింహారావు గారు అనేటువంటి కవితో నాకు తొలి పరిచయమై, ఆయన గుడివాడ వారే. నాకు ముందు చెప్పకుండా వ్యవధి ఇవ్వకుండా మిత్రుడు నా పేరిచ్చా. అధ్యక్షుల ఇంకా మాట్లాడక తప్పల మాట్లాడా పది నిమిషాలు. నా భాష భావ వ్యక్తీకరణ అందరూ సంతోషించి ఆ రోజు నుండి నాలో ఆత్మవిశ్వాసం ఏర్పడింది. నా మాతృ సంస్థ కాకినాడలోని మెక్లారిన్ హై స్కూల్ దాని పాత విద్యార్థి సంఘ సమావేశం జరిగినప్పుడు నన్ను ఆహ్వానించారు. వెళ్ళాను. ఉపన్యాస విషయం గురించి శశాంక కవి ఉన్నాడుగా, ఆయన్ని సంప్రదించి అతను నాకు ఒక చక్కని సలహా ఇచ్చాడు. మధ్య మధ్య సందర్భానుసారంగా పాటలు పొదిగి ఉపన్యాసం చేయవయ్యా అన్న. ఉపన్యాసం ఎంతో రక్తి కట్టి ప్రేక్షకులు తలదూపారు. శశాంక వెంకట సుబ్బారావు ఓలేటి పార్వతీశ కవి గారి కనిష్ట పుత్రుడు, అంటే ఇప్పుడున్న ఓలేటి పార్వతీశం గారి అన్నగారు తమ్ముడు, నా క్లాస్మేట్ అచ్యుత రామచంద్రమూర్తి గారు తమ్ముడు. ఈ విధంగా ఉపన్యాస ధోరణి నుంచి మంచి మార్గాన్ని సాగింది. నా ఉచ్చారణ నిర్దుష్టంగా ఉండేలా, వాక్యాలు చిన్న చిన్నవిగా భావగర్భితంగా ఉండేలా చూసుకో. నాట్యశిల్పిని సంగీతజ్ఞుణ్ణి కనుక, ఉపాధ్యాయుణ్ణి కూడా కనుక సమయపాలన ఎరిగి ఉండటం చే ప్రేక్షకుల్ని ఆకట్టుకోవటం ఎలాగూ కొంత తెలుసు. వాక్యాలు రసానుగుణ్యంగా ఉదాత్త అనుదాత్త స్వరితాల్లో సాగుతుంది. భూత పదాలు పునరుక్తులు నా ఉపన్యాసంలో ఉండ అవసరాన్ని బట్టి ఆపుదల ఆపుతూ ఉంటారు. ప్రేక్షకులను ఆకర్షించే ఎత్తుగడలు కొస మెరుపులు ఉంటాయి. వ్యంగ్యాలు ధ్వనులు కూడా ఉంటాయి. ఉపన్యాస ప్రక్రియ ఒక గొప్ప కళ. దాని గురించి ఎప్పుడో తెలుగు విద్యార్థిలో ఒక వ్యాసం వివరంగా వ్రాశాను. దాన్ని తిరిగి నా పదవిని నా పదవి సంచి కావ్యంలో చేర్చి నన్ను తెర తెర నన్ను తెర తరచుగా విద్యా సంస్థల వార్షికోత్సవాలు, సాహితీ సదస్సులు, కళా సదస్సులకు, గ్రంథాలయ ఉద్యమాలకు ఉత్సాహ, స్వాతంత్ర దినోత్సవాలు, ప్రపంచ బాలల దినోత్సవాలకు, ఉపాధ్యాయ దినోత్సవాలకు ఆహ్వానిస్తూ ఉంటారు. మహిళా సభలకు కూడా పిలుస్తారు, సన్మాన సభలకు కూడా పిలుస్తారు, భావ వికాస ఉద్యమ వాదులు పిలుస్తారు. కానీ రాజకీయ మత సంస్థలకు నేను దూరం. అయితే తెలుసుకుంటూ ఉంటా వాటి గురించి. నా ఉపన్యాసం వేషభాషలు లేని నాట్య ప్రదర్శనమని, మాట పాట ఆటతో మనుషులను ఆకట్టుకుంటుందని, నేను త్రిశూల పాణి వంటి వాడినని మిత్రులను ములగ చెట్టెక్కేస్తా. ఎక్కువగా నేను బాలలను ఉద్దేశించి మాట్లాడటమే ఎక్కువగా మస్తబడ. అలతి అలతి మాటలు, చిన్న చిన్న పాటలు వాళ్ళని మురిపించడానికే ముచ్చటపడ. వాళ్ళకి అందేవి చెందేవి మాత్రమే చెప్పాలన్నది నా ధ్యేయం. బాలలకు చెప్పేవన్నీ పెద్దలకు అర్థమవుతాయి, అవసరం కూడా అవుతుంది. పెద్దలకు చెప్పేవి మాత్రం పిల్లలకు అర్థం కావు, అంతగా అవసరపడవు. ఉపన్యసించడం అంటే నాకు నల్లేరు మీద బండి నడకలాంటి. ఇప్పటికీ కొన్ని వేల సభల్లో మాట్లాడు, కొన్ని వందల మంది సరసన ఒకే వేదిక మీద మాట్లాడు. వారు భిన్న భిన్న స్థాయిలున్న వ్యక్తులు. కర్నూలు జిల్లా వజ్రకరూర్ గ్రామంలో హస్తకళా ప్రదర్శనకు అప్పటి ముఖ్యమంత్రి సంజీవయ్య దామోదర అధ్యక్షత వహించిన అనంతపురం ఇంజనీరింగ్ కాలేజీ వార్షికోత్సవాన్ని అప్పటి ముఖ్యమంత్రి సంజీవరెడ్డి గారు నీలం అధ్యక్షత వహించిన ఈ రెండు వేదికల మీద నేను ఉపన్యాసం చేయటం జరిగింది. రెడ్డి గారి తాను ఇదివరకెన్నడూ ఉపన్యాసం అంతసేపు ఓపికగా కూర్చోకనలేదని వినలేదని, నా ఉపన్యాసం తనను అంతసేపు కూర్చోపెట్టగలిగిందని సంజీవరెడ్డి గారు. సంజీవయ్య గారితో కలిసి శనారే నేను హైదరాబాదులో ఒక ముషాయిరాలో పాల్గొన్నాను. నేను దర్శించని ఉపన్యసించని విద్యా సంస్థలంటూ దాదాపుగా ఏం లేవు. ఆంధ్రదేశంలో ప్రాథమిక మాధ్యమిక శాఖ పాఠశాల, ఆంధ్ర విశ్వకళా పరిషత్ యూనివర్సిటీ దర్శించి ఉపన్యసి శిశు విద్యాలయాలు సరే సరే. పంతొమ్మిది యాభై ఐదు బందర్ జాతీయ కళాశాల వార్షికోత్సవాలు నన్ను అధ్యక్షుడిగా ఆహ్వానం. శ్రీ ఎన్టీ రామారావు ముఖ్య. నా ఉపన్యాసం విని రామారావు నన్ను గురుతుల్యుడిగా పేరు. ఆయన గాజు విద్యార్థిగా ఉన్న నా నాట్యం ఘంటసాల పాలెల్లో నిమ్మకూరులో కిక్కిరిసి ఉన్న ప్రేక్షకుల మధ్య చొరబడి చూసిన ఉదంతం ఆయన జ్ఞాపకం చేసుకొని చెప్పారు. విజయవాడలో నాటక కళా పరిషత్తు జరిగిన వారికి మొదటి బహుమతి వచ్చిందట నా రామారావు. ఆ బహుమతి న్యాయ నిర్ణేతల్లో నేను కూడా ఒకడినని చెప్పారు. పంతొమ్మిది యాభై ఏడు రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు అన్నారు, న్యాపతి నా లెక్కలు. అఖిల భారత తెలుగు బాలల సమావేశ మద్రాసులో ఏర్పాటు చేశారు. పిల్లలకు సంబంధించిన వివిధ విషయాలు మాట్లాడటానికి వక్తలను పిలిచారు. అందులో నేను పిల్లలు పాటలు అనే విషయం గురించి మాట్లాడు. నార్లవారు పిల్లలు పత్రికలు, ద్వారం నాయుడు గారు పిల్లలు సంగీతం, నాగయ్య గారు పిల్లలు సినిమాలు గురించి మాట, తెన్నేటి విశ్వనాథం గారు కూడా ఏదో విషయం మీద మాట. ఆ పిల్లల ప్రత్యేక సభలో విజయవాడ కుర్రాడొకడు, చిన్న రచయిత కూడా నరసింహారావు గారు ఒక్కరే మాకు కావాల్సింది మాట్లాడారు. మిగిలిన వారు మాట్లాడింది మాకేమీ అర్థం కాలేదని ఖచ్చితంగా అక్కడే చెప్పారు. అంతకంటే చిత్రం, ఒక కుర్రవాడు ఉపన్యసించి వెళ్ళింది నా నార్లవారిని ఫోన్లో పిలిచి, హలో, మీరు నన్ను మాట్లాడించి ఏడ్చిన మాట్లాడింది ఏడ్చినట్లుంది అని కొంటెగా అన్నాడు. నార్లవారిని ఫోన్లో మాట్లాడు, హలో, మీరు మీరు నిన్న మాట్లాడింది ఏడ్చినట్టుంది అన్నాడు నార్ల వెంకటేశ్వర అని కొంటెగా. ఆ మాట నార్లవారు స్వయంగా విశ్వనాథం గారితో చెప్పగా విశ్వనాథం గారు పబ్లిక్ సభలో చెప్పారు. నాకు పిల్లల సభలో మాట్లాడాలంటే నిజంగా భయం వేస్తుంది. నార్ల వారికి చిత్రమైన అనుభవం జరిగింది. పిల్లల సభలో మాట్లాడటానికి నరసింహారావు ఒక్కరే తగిన వారు.
వారికే హక్కు, వృత్తి చేత ప్రవృత్తి చేత అని తెన్నేటి విశ్వనాథం గారు అన్న మాటలు స్వయంగా విన్నాను సభలో ఉండి. నన్ను అందరూ మెచ్చుకుంటుంటే ప్రేక్షకుల్లో కూర్చున్న కృష్ణశాస్త్రి గారు మురిసిపోయారు. శాస్త్రి గారు ఒక వక్తగా కార్యక్రమంలో ఉన్న మాట్లాడడం విరమించుకున్నారు. గడుసుధనమది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే పిల్లలు అసాధ్యులని, వాళ్ళని ఆకర్షించడం అనేది ఆషామాషీ విషయం కాదు. మరొక తమాషా, బాలల అకాడమీ సభలు హైదరాబాదులో జరిగినప్పుడు అనుభూతమై ఒకనాటి సభలో అల్లు రామలింగయ్య నేను ఒకే వేదిక మీద మాట్లాడు. రామలింగయ్య గారిని పాలకొల్లులో వారి పూర్వాశ్రమంలో ఎరుగుదు, వారు నన్ను ఎరుగు. నేను ముందు ముందు ముందుగా మాటల పాటల ఆటల ముప్పేట ఉపన్యాసం చేశా. బాలలను నవ్వించ, ఒప్పించి, ఆలోచింపచేసి. తర్వాత రామలింగయ్య గారు తాను వ్రాసి తెచ్చుకున్న పాటలతో హాస్యాలతో ఉపన్యాసం మొదలుపెట్టి పిల్లల్లో ఎలాంటి కదలిక కనపడల. అది గమనించి తన ఉపన్యాసం ఆపి నా వైపు తిరిగి ఇలా అన్నారు, గురువుగారు మీకు ఒక నమస్కారం, నేను ఓడిపోయాను, మీరు గెలిచారు. నేను సినిమా వాణ్ణి, ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క పాత్ర చొప్పున ఎన్నో పాత్రలు నటించా. ఏకంగా మీరు ఒక్క ఉపన్యాసంలో నేను సినిమాల్లో నటించిన మొత్తం పాత్రల కంటే ఎక్కువ పాత్రలు నటించా అని కోర్సు. అది విన్న నాకు ఆనందం, ఇంకొక రకంగా విచారం కూడా. పిల్లల్ని అలరించడం అనేది ఒక సులువైన ఆట లాంటిదేం కాదు, అదొక మహాయుద్ధం. పిల్లల్ని నొప్పించకుండా మెప్పించి విజయం సాధి అక్కడే ఉంది. కృష్ణశాస్త్రి గారు హైదరాబాద్ రేడియోలో పనిచేసేటప్పుడు నా పాటల ఉపన్యాసం డైరెక్టర్ గారుగా ఉండేవాడు. రేడియో సిబ్బంది వినగలందులకు ఏర్పాటు చేసి అంతా విని ఆ డైరెక్టర్ గారు అన్న మాట ఒకటి, ఇది మెదడుకు మేత అని. నా ఇష్టం సఖులైన నార్ల చిరంజీవి విశాలాంధ్ర ఆఫీసులో పనిచేస్తున్న సంపాదకుడు చంద్రగా సిబ్బంది విని దాన్ని చాలా సంతోషించి నా ఉపన్యాసం ఏర్పాటు విన్నవాళ్ళంతా సంతృప్తి పొందారు. నేను ఒక వామపక్ష భావాలున్న యోధులు నిదా కదా అని చంద్రం గారిని ఏమైనా సూచనలు అందియవలసిందిగా కోరి. వారు మౌనమూర్తులు కదా, కొద్ది మాటల్లో మీ భావాలకు ఆ కాలోచితంగా బాలహితంగా ఉన్నాయి అని చెప్పి ఊరుకున్నారు. చిరంజీవి సంతోషానికి మేరలే మారలేదు. ముగ్ధుం మొహిద్దీన్ విజయవాడ వచ్చిన చిరంజీవి మరికొందరు మిత్రులు నార్ల కలిసి ఒక హోటల్లో ముగ్ధుం గారికి నాకు చిన్న పార్టీ ఏర్పాటు చేసి ఇద్దరి చేత పాడించా, మాట్లాడించా. ఆ ఉర్దూ కవి నా భావాన్ని మెచ్చుకున్నా. కొనకళ్ళ మా పాట కొన్ని నాతో పాడించుకొన విని సంతోషం. నా బాల గ్రంథాలు కొన్ని ముగ్ధుం గారే ఇచ్చారు. వారికి తెలుగు కొంతవరకు తెలుసు. హైదరాబాద్ వాసి కావటం వల్ల కావటం వల్ల కొందరు. కాటూరి వెంకటేశ్వరరావు గారు నన్ను గురించి అన్న మాటలు కూడా చెప్పుకోవాలి. నరసింహారావు పైకి ఏమి తెలియని అమాయకుల్లా కనబడు. వేదిక మీదకి ఎక్కితే అతను తీరే మారిపో. ఉపన్యాసం కవిత కల్పనలతో నింపేస్తాడు. నాట్యం చేస్తున్నా అంతే. అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో మండలి వెంకటకృష్ణారావు గారి పిలుపు అందుకొని చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడారు. ఆస్థానకవి దాశరథికి సన్మానం జరిపించినప్పుడు మాట్లాడారు. ఆనాడు కవులంతా దాశరథి గారికి పద్య గద్యోపహారాలు అందించి నిర్వాహకులు నన్ను ఒక గేయమేదైనా వారికి అందియాలని, దానికి నేను సభలోనే చమత్కారంగా ఆస్థాన కవిగారు అన్ని అన్ని రచనా ప్రక్రియలు ఎరిగిన సమర్థుడు, దిగంబర ప్రక్రియతో సహా వారికి నేను ఇచ్చేదేముంది, నాదేదైనా ఇస్తే సంతోషంగా స్వీ నాకేదై వారే నాకేదైనా ఇస్తే సంతోషంగా స్వీకరిస్తా. వెంటనే దాశరథి గారు ఈ పద్యం ఆశువుగా చెప్పి నా నోటు బుక్కులో స్వయంగా రాసి సంతకమే. పిల్లవాండ్ర కన్న పిల్లవాడెవ్వడు బివి నరసింహారావు అతండు, అంబరము గనక దిగంబరుడన్నాడు పిల్లవాని మాట చెల్లుగాక. అవనిగడ్డ గాంధీ క్షేత్రం మూడు పది డెబ్భై ఏడు. హలో,
హలో నమస్కారం అండి.
ఎవరండి?
ఆ, నేను eighty three eighty four tenth batch అండి, యనమకూరులో.
అది మాకు రేపు సండే రోజు గెట్ టుగెదర్ మేడంకు.
అవును, నేను అక్కడ ఉన్నానని మీరు కన్ఫర్మ్ చేసుకున్నారా?
ఏమండి?
నేను ఆ టైంలో మీ స్కూల్లో పనిచేసినట్టు కన్ఫర్మ్ చేసుకున్నారా?
ఉన్నారు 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 ఉన్నారు.
ఉన్నారా?
మీరు ఉన్నారు, సిక్స్త్ సెవెంత్ లో ఉన్నప్పుడు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? నా నా లెక్కలో నేను డబ్
మీరు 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 నాకు తెలుసు సార్, మీరు నాకు తెలుసు.
అవును, మన ఫోన్ చేసింది నువ్వేనా కాదా?
నేను కాదండి, వేరే వాళ్ళు.
ఇంకో కళ్యాణ్ కళ్యాణ్ ఆయనతో మాట మాట్లాడేది.
అదే మీరు నాకు గుర్తే సార్, మీరు నాకు గుర్తే.
నేనున్నాను ఆ టైంలో.
ఉన్నారు ఉన్నారు. అదే మన పెద్ద పెద్ద డ్రిల్ మాస్టర్ తులసి మేడము, పెద్ద డ్రిల్ మాస్టర్ పటమట్లో ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు.
తులసి గారు, నరసింహారావు.
వెంకటేశ్వరరావు గారు,
అతను వెంకటేశ్వరరావు, నరసింహారావే
వెంకటేశ్వరరావు అండి, వెంకటేశ్వర డ్రిల్ మాస్టర్
దిడ్ మాస్టర్
వెంకట వెంకటేశ్వరరావు గారు,
వెంకటేశ్వరరావు కాదా? నాకు తెలిసిన నరసింహారావు. కానీ చెప్పు.
వెంకటేశ్వరరావు గారు డ్రిల్ మాస్టర్, తులసి మేడం వాళ్ళు.
అదే ఆవిడ హిందీ పండిట్ కదా.
లేదండి, ఆమె బోర్డు స్కూల్, మన స్కూల్లో చేయలేదు.
ఆహా, అదే ఆ ఊరు వాళ్ళ.
ఆయన మాత్రం పెద్ద డ్రిల్ మాస్టర్
ఎవరు నువ్వు చెప్పే?
వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు గారు.
అలాగా. నీ పేరు నీ పేరేనన్నా?
వాళ్ళిద్దరు, నా పేరు సోమరాజు, నా పేరు సోమరాజు సోమరాజు.
సోమరావు.
వాళ్ళిద్దరు వస్తానంటారు పడమట.
అంటే ఇక్కడ పత్తే పత్తేలంక నుంచి వచ్చేవాడివా?
నేను అమీన్పురం అండి, అమీన్పురం
అమీన్పురం, అదే అమీన్పురం, పత్తేలంక అమీన్పురం ఒకటే అనుకుంటా, పక్క పక్క.
అమీన్పురం. అవునండి.
అప్పుడు ఒక హిందీ మాస్టర్ గారు సాహిబ్ గారు ఉండేవాడు, జ్ఞాపకం ఉందా?
షరీఫ్ గారు, షరీఫ్ గారు,
షరీఫ్ షరీఫ్ వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు చదివారు, తీసేశారు.
అవును. సలీము సలీము కమూరు.
నేను చూడలేదు.